నమస్తే జనం న్యూస్ కి స్వాగతం బులెటిన్ ముందుగా హెడ్ లైన్స్ ఏపీ అసెంబ్లీలో ప్రశ్నోత్తరాల్లో అయోమయం స్పీకర్ అయ్యన్న ఆగ్రహం గోదావరి పుష్కరాలను వైభవంగా నిర్వహిస్తాం మంత్రి నిమ్మల రామ్మనాయుడు వెల్లడి అవినీతిపై విచారణ జరపాలి మంత్రి అసెంబ్లీలో ప్రశ్నోత్తరా అధికారుల నిర్లక్ష్యమే దీనికి కారణమంటూ స్పీకర్ అయ్యన్న పాత్రలో ఆగ్రహం వ్యక్తం చేశారు ఒక శాఖకు వచ్చిన ప్రశ్నను వేరే శాఖలకు ఎలా పంపుతారని ప్రశ్నించారు ఇళ్ల స్థలాలు ఇళ్ల పంపిణీకి సంబంధించిన ప్రశ్న రెవెన్యూకు ఎలా వేస్తారన్నారు అధికారులు అప్రమత్తంగా ఉండాలని హితవు పలికారు గోదావరి పుష్కరాల పనులపై జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామనాయుడుకు శాసనసభలో ప్రశ్న ఎదురైంది ఇదే సమయంలో మండలిలో గాలేరు నగరి హాంధ్రనీవా అనుసంధాన ప్రాజెక్ట్ పై ప్రశ్న వచ్చింది ఒకే మంత్రికి ఉభయ సభల్లో ప్రశ్న ఎలా వేస్తారని అధికారులను స్పీకర్ ప్రశ్నించారు ఇరవై నిమిషాలు ఫస్ట్ కూర్చోండి కూర్చునేరు ఎట్లా అవుతుందండి అంటే సారీ ఇప్పటివరకు మీకు అవకాశం ఇచ్చాను మీరు నో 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 సిగ్నేచర్ లేపంటా కూర్చునేసి అధికారులు మీకు ఎవరు ఇచ్చారండి ఫస్ట్ సిగ్నేచర్ ఉన్న నేను అవకాశం ఇస్తాను ప్లీజ్ ఏమనుకోవద్దు నెక్స్ట్ మినిషి గారు సార్ మీరు మాట్లాడతారా చిన్నదే చిన్నదే ఇదే చిన్నదే మీకు ఉందా మీకు ఉందా ఇక్కడ ఏ గ్రూప్ లో ఉన్న వాళ్ళకి బి గ్రూప్ లో అది రిపీట్ అవ్వకూడదు ఎందుకు వచ్చిందో అసెంబ్లీలో వచ్చిన కౌన్సిల్ రాకూడదు ఈ సెకండే రావాలి ఈవేళ రామానాయుడు గారి గ్రూప్ కౌన్సిల్ లో ఉండాలి ఇక్కడ ఎలా వచ్చింది క్వశ్చన్ అంటున్నాను సెక్రటరీ చూసుకోవాలి సెక్రటరీ అన్ని కూడా ఫేకరి గారు సెక్రటరీ మీద మాట్లాడతారు ఒక్కనిస కూర్చి చెప్తారు చదువుతా చదువుతా అసెంబ్లీలో అసెంబ్లీ పంపిన ప్రశ్నలు కొన్ని శాఖల అధికారులు కొన్ని శాఖల అధికారులు నోటీస్ నోటిస్ పాయింట్ అనాలోచితంగా వేరే శాఖలకు వాళ్ళే పంపించుకున్నారు ఈ రోజు కూడా వచ్చింది ప్రాబ్లం రెవెన్యూ దాంట్లో ఉదాహరణకి ఈ రోజు నూట నలభై రెండో నెంబర్ ప్రశ్న గృహ నిర్మాణ శాఖ పంపిన అధికారులు దాని రెవెన్యూ శాఖ పంపించారు ఎట్లా పంపిస్తారండి హెడ్డింగ్ ఇచ్చారు అధ్యక్ష క్వశ్చన్ లో మాత్రం బాడీలో మాత్రం ఎక్కువ హౌసెస్ గురించి క్వశ్చన్ అడిగారు బట్ క్వశ్చన్ హెడ్డింగ్ మాత్రం ఎలా స్థలాలు పంపిణీలో కామెంట్ ఎట్లా సార్ ఇటువంటి పర్పోజలు జరగకుండా చూడమంటున్నాను నేను సార్ మీరు వెళ్ళి పోస్ట్ పోల్ చేయమంటే పోస్ట్ చేస్తే అక్కడికి వెళ్ళి ఆన్సర్కి చూస్తారా ముందు ఇచ్చేయమంటారా మరి మంత్రి గారు ఒప్పుకుంటారా చెప్పనండి సారు నిర్ణయం కాదు పెద్దల నిర్ణయం కూడా తీసుకోవాలి కదా మంత్రులు బాగా చెప్తున్నారు అండి మీ సభ్యులే క్వశ్చన్లు ఎక్కువైపోతున్నాయి అవకాశం జరగబోయే గోదావరి పుష్కరాలను వైభవంగా నిర్వహిస్తామని జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామనాయుడు తెలిపారు ముందస్తు ప్రణాళికలు లేకుండా పుష్కరాలు నిర్వహించడంతో భక్తులు ఇబ్బందులకు గురవుతున్నారని ఈసారి ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా ఏర్పాట్లు చేయాలని అసెంబ్లీ ప్రశ్నోత్తరాల్లో సభ్యులు అడిగిన ప్రశ్నలకు మంత్రి సమాధానమిచ్చారు అన్ని శాఖల సమన్వయంతో పుష్కరాలు నిర్వహిస్తామని పెంచుతామన్నారు గంగా నది తర్వాత గంగా అని కూడా మనం పిలుస్తూ ఉంటాం అధ్యక్ష ఏదైతే పన్నెండు సంవత్సరాలకు వచ్చేటువంటి ఈ గోదావరి పుష్కరాలు ఏవైతే ఉన్నాయో బృహస్పతి ఒక్కొక్క ఏడాది ఒక్కొక్క రాశిలో ఉంటూ సింహరాశిలోకి ప్రవేశించినప్పుడు ఈ పన్నెండు సంవత్సరాలు ఒకసారి పుష్కరాలు మనకు వస్తూ ఉంటాయి అధ్యక్ష ఏదైతే ఈ యొక్క పన్నెండు సంవత్సరాలకు వచ్చేటువంటి ఈ పుష్కరాలు మరి ఒక్క ఏడాది ఉన్నప్పటికీ అందులో మొదటి పన్నెండు రోజులు ఆది పుష్కరాలుగా తర్వాత ఆకలి వచ్చేటువంటి పన్నెండు రోజులు అంత్య పుష్కరాలుగా మనం పిలుస్తూ ఉంటాం అధ్యక్ష ఈ రకంగా ప్రతి నిత్యం కూడా వేదంలా ఘోషించేటువంటి గోదావరి నది పుష్కరాల్లో మరింత దైవత్వాన్ని పొందుతుందనే విషయాన్ని కూడా మనం చూస్తున్నాం అధ్యక్ష అటువంటి పుష్కరాల్ని అత్యంత ఘనంగా నిర్వహించాలి భక్తి శ్రద్ధలతో ప్రజల విశ్వాసాలకు అనుగుణంగా నిర్వహించాలనేటువంటి ఆలోచనతోటే గతంలో ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు రెండు వేల మూడు సంవత్సరంలోను అదే విధంగా రెండు వేల పదిహేను సంవత్సరంలోను కూడా ఈ యొక్క గోదావరి పుష్కరాలను అత్యంత ఘనంగా మన రాష్ట్రంలో నిర్వహించినటువంటి పరిస్థితి కూడా మీ దృష్టికి తీసుకొస్తున్నాను అధ్యక్ష అదే విధంగా రేపు రెండు వేల ఇరవై ఏడులో లో వచ్చేటువంటి గోదావరి పుష్కరాలు కూడా మరి ఇప్పుడే గౌరవ సభ్యులు చెప్పినట్లుగా మరి అది ఒక ఇరిగేషన్ శాఖకు సంబంధించినటువంటి మాత్రమే కాకుండా ఎందుకంటే ఇరిగేషన్ శాఖకు సంబంధించి ఏవైతే ఆ యొక్క గోదావరి నది ప్రాంతంలో వచ్చేటువంటి ఘాట్స్ ఏవైతే ఉన్నాయో అవి పంచాయతీరాజ్ నుంచి కానీ లేదా అక్కడ మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ నుంచి కానీ వచ్చేటువంటి ప్రతిపాదనలు ప్రకారం ఘాట్స్ నిర్మాణం చేయడం వరకు కూడా ఇరిమే ఇరిగేషన్ శాఖ బాధ్యత తీసుకుంటారు అధ్యక్ష మిగిలినటువంటి ఏవైతే ఇప్పుడు సభ్యులు చెప్పినటువంటి లాండ్ ఆర్డర్ కానీ అదేవిధంగా మరి డ్రింకింగ్ వాటర్ ఫుడ్ శానిటేషన్ మొబైల్ హెల్త్ క్లినిక్స్ ట్రాఫిక్ అండ్ కంట్రోల్ అరేంజ్మెంట్స్ సెక్యూరిటీ ఎలక్ట్రిసిటీ కల్చరల్ ప్రోగ్రామ్స్ ఇంటర్నల్ రోడ్స్ ఇవన్నీ కూడా అన్ని డిపార్ట్మెంట్ లో లింక్ అయి ఉంది అధ్యక్ష ఖచ్చితంగా ఇవన్నీ కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు ఆధ్వర్యంలో అధ్యక్షతన అన్ని డిపార్ట్మెంట్స్ తోటి కూడా ఒక రివ్యూ మీటింగ్ తీసుకుని గౌరవ సభ్యులు చెప్పినట్లుగా ఎందుకంటే వాస్తవం అధ్యక్ష లాస్ట్ టైం కూడా రెండు వేల పదిహేనులో లో ఒక మూడు నెలలు నాలుగు నెలల ముందే ఆ గాడ్స్ ప్రతిపాదన రావడం జరిగింది అధ్యక్ష ఆ మూడు నాలుగు నెలల్లోనే ఆ టెండర్స్ బిల్స్ వర్క్స్ కంప్లీట్ చేయడానికి దాంట్లో నాణ్యత కానీ ఇతరత్ర ఇబ్బందులు కూడా కొన్ని తలెత్తిన మాట వాస్తవం అని అటువంటి పరిస్థితులు తలెత్తకుండా ఈసారి ఖచ్చితంగా మరి ముందుగానే ముఖ్యమంత్రి గారి సమక్షంలో ఏర్పాటు చేస్తామని మీ ద్వారా కూడా మరి తెలియజేసుకుంటూ అదేవిధంగా భక్తి శ్రద్ధలతో గోదావరి పుష్కరాలు నిర్వహిస్తూ ఏదైతే గోదావరి హారతి కూడా అధ్యక్ష ఎందుకంటే ఆ రోజు రెండు వేల పదిహేను నుంచి ఈ యొక్క ప్రతి రోజు కూడా సాయంత్రం గోదావరి హారత ఆ రోజు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మరి చేపట్టింది అధ్యక్ష ఏదైతే డెబ్బై ఐదు శాతం దేవాదాయ శాఖ అదేవిధంగా ఇరవై ఐదు శాతం బుధవరపు చారిటీ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ద్వారా ఆ యొక్క గోదావరి హారత నిర్వహిస్తున్నాం అధ్యక్ష దురదృష్టం ఏంటంటే మొన్న రెండు వేల ఇరవై ఒకటి సంవత్సరంలో ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత దానికి నిధులు విడుదల చేయకుండా కనీసం కరెంటు బిల్లులు కూడా కట్టినటువంటి పరిస్థితిలో ఆ గోదావరి హారతి నిలిచిపోయినటువంటి పరిస్థితి అధ్యక్ష ఎందుకంటే ఏదైతే మనందరం కూడా పంచిపోతాలుగా ఏదైతే గాలి నీరు అగ్ని ఆకాశం భూమి ఇవన్నీ పంచిపోతాలుగా మనం కొలుస్తూ ఉంటాం అధ్యక్ష అందులో కూడా ప్రత్యేకించి నీరు అంటే సకల జీవరాశులకి ఆధారం అధ్యక్ష అటువంటి నీరుని మనం పూజించేటువంటి సంస్కృతి సాంప్రదాయాల మీద కూడా గత ప్రభుత్వం దాడి చేసింది అధ్యక్ష ఈ రోజు ఈ ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళీ మొన్న గోదావరి హారతిని కూడా గత వైసీపీ ప్రభుత్వ అనాలోచిత నిర్ణయాల వల్ల హౌసింగ్ ప్రోగ్రామ్ అస్తవ్యస్తం అయింది అనేది వాస్తవం ఇళ్ల స్థలాల ఎంపికలో లేఅవుట్ ప్రిపరేషన్ ఇళ్ల స్థలాల కేటాయింపులో రూల్స్ ఫాలో అవ్వకుండా గత వైకాపా నేతలు ఇష్టానుసారంగా చేశారు వీటినన్నిటికీ పై ఎంక్వైరీ వేయడం జరిగింది నాడు ఇళ్ల స్థలాల విషయంలో గొప్పలు చెప్పి ఊకదంపుడు ఉపన్యాసాలు చెప్పిన జగన్మోహన్ రెడ్డి అర్హత ఉన్న తెలుగుదేశం జనసేన పార్టీలకు చెందిన వారికి ఇల్లు శాంక్షన్ అయినప్పటికీ ఇల్లు ఇవ్వలేదు వీటి మీద కూడా చట్టపరమైన చర్యలు తీసుకుంటాం అని మంత్రి కొలుసు పార్థసారథి అన్నారు గత ప్రభుత్వం యొక్క అనాలోచిత నిర్ణయాల మూలంగా అధ్యక్ష హౌసింగ్ ప్రోగ్రాం అంతా కూడా కొంచెం అస్తవ్యస్తంగా అయిన మాట వాస్తవం అధ్యక్ష ఇళ్ల స్థలాల ఎంపీలో కానివ్వండి లేఅవుట్ ప్రిపరేషన్లో కానివ్వండి లేదా ఇళ్ల స్థలాల కేటాయింపులో కానివ్వండి ఒక రూల్స్ కానివ్వండి లేదా టౌన్ ప్లానింగ్ యొక్క రూల్స్ అమలు చేయటంలో కానీ కూడా వాటిని ఫాలో కాకుండా వాళ్ళు ఇష్టం వచ్చిన రీతిలో చేసిన మాట వాస్తవ అధ్యక్ష వీటన్నిటి మీద కూడా రెవెన్యూ డిపార్ట్మెంట్ చెప్పినట్లు వాళ్ళ వీటన్నిటి మీద కూడా ఎంక్వైరీ చేశారని చెప్పేసి రెవెన్యూ శాఖ వారు కూడా చెప్పారు అధ్యక్ష ఆ రిపోర్ట్ రాగానే తప్పకుండా గౌరవ సభ్యులందరూ కూడా తెలియజేస్తాం అధ్యక్ష చాలా కొత్త కొత్త విషయాలు కూడా వస్తాయి అధ్యక్ష ఎందుకంటే రాష్ట్రం అంతా ఒక సెంటు సెంటు నరిస్తే కందుకూరులో రెండు సెంట్లు ఇచ్చేశారు ఇది ఎక్కడ కొత్తగా మేము కూడా కొత్తగా ఉన్నాం అధ్యక్ష ఇది గత ప్రభుత్వం అంటే వాళ్ళ ఇష్ట ఇష్టం వచ్చినట్టు ఒక రూల్స్ కానివ్వండి ఒక ఒక పద్ధతి కానివ్వండి లేకోకుండా వాళ్ళు ఏ విధంగా దానికి ఇదో ఒక పెద్ద మచ్చుతునికి అధ్యక్ష ఎట్లా ఇచ్చారు దీని మీద తప్పకుండా ఎంక్వైరీ చేసి బాధ్యతల మీద వాళ్ళ మీద చర్యలు తీసుకుంటామని చెప్పేసి తెలియజేస్తారు అధ్యక్ష అదేవిధంగా గృహ నిర్మాణానికి వస్తే అధ్యక్ష చాలా ఇల్లు కేటాయింపులో కానివ్వండి చాలా గొప్పగా చెప్పారు పేదలందరికీ ఇల్లు అని చెప్పేసి ఆనాటి ముఖ్యమంత్రి గారు చాలా గొప్పగా చెప్పి కొంతమందికి మాత్రమే తెలుగుదేశం జనసేన అంటే ప్రత్యేకంగా వాళ్ళందరికీ కూడా ఎలిజిబిలిటీ ఉన్నా కూడా ఉ రాకోకుండా చేశారు అధ్యక్ష దాంట్లో ఎటువంటి అనుమానం లేదు దాని మీద తప్పకుండా చర్యలు తీసుకుంటామని చెప్పేసి నేను మనవి చేస్తున్నా కృష్ణా జిల్లా గన్నవరం పోలీస్ స్టేషన్ ఎదుట కొనసాగుతున్న వైఎస్ఆర్ సిపి శ్రేణుల ఆందోళన తెల్లవారుజామున ఎంపీపీ అనకాని రవితో పాటు ఎనిమిది మంది గన్నవరం వైసీపీ నేతలను అరెస్ట్ చేసిన పోలీసులు ఉదయం నుంచి స్టేషన్ల చుట్టూ పోలీసులు కోర్టులో ప్రవేశపెడుతున్నామంటూ మూడు గంటల హైడ్రామా నడిపిన పోలీసులు కోర్టు సమయం దాటిపోయిన తర్వాత వైసీపీ స్టేషన్ కు తీసుకొచ్చిన పోలీసులు సాయంత్రం ఏడున్నర గంటల నుంచి గన్నవరం పోలీస్ స్టేషన్ లో వైసీపీ నేతలు మరోమారు వేరే చోటకు వైసీపీ నేతలను తరలించేందుకు సిద్ధమవుతున్న పోలీసులు పోలీసుల తీరుపై గన్నవరం వైసీపీ నేతల కుటుంబ సభ్యులు ఫైర్

ఇది చేస్తున్నాం మీ ఎంపీవీ గారిని తీసుకెళ్తున్నాం అని ఒక ఇన్ఫర్మేషన్ ఇవ్వండి ఇంతవరకు ఆ ఇన్ఫర్మేషన్ అనేది లేదు అసలు చేసి ఏం హడావుడి హడాగుడి హడావుడి అసలు ఆమె పని అందరూ బయటకెళ్ళాలి అనేక వాళ్ళు అయినా మీరు అందరూ బయటకెళ్ళాలని డిఎస్పిఎస్పి వస్తున్నారు అన్నారు అక్కడ బస్సు ప్రిపేర్ చేస్తున్నారు మెజిస్ట్రేషన్ నుంచి తీర్పు రాలేదన్నారు అక్కడ చేస్తున్నారు ఎక్కడ తరలిస్తారు మీరు ఎక్కడికి తీసుకెళ్తారని ఎప్పుడు ఏదో కొనగలం మీరు చేసిన కాదు చెప్తా చె నడిపేండి అంతే కానీ ఎక్కడెక్కడికి లేకుండా అసలు ఏంటి ఏ కేసు అనేది కూడా చెప్పకపోయి తీసుకెళ్ళిపోతే ఎలా అంటే అన్ని గ్రామాలు చదువు కాదు తయారీ స్థావరాలపై నర్సీపట్నం పోలీసులు ముమ్మర దాడులు చేశారు జిల్లా ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు నర్సీపట్నం రూరల్ సిఐ ఎల్ రేవతమ్మ గారి ఆధ్వర్యంలో నర్సీపట్నం రూరల్ పోలీస్ స్టేషన్ ఎస్ఐ పి రాజారావు మరియు సిబ్బంది ఈ రోజు నర్సీపట్నం మండలం చెట్టుపల్లి మరియు రోలుగుంట మండలం సరిహద్దుల్లో నాటుసారా తయారీకి సంబంధించిన స్థావరాలపై నమ్మకమైన సమాచారంతో నర్సీపట్నం రూరల్ పోలీసులు మెరుపు దాడి చేయగా నాటుసారా తయారీకి ఉపయోగించే పులుపు సుమారు నాలుగు వేల లీటర్లను ధ్వంసం చేయడం జరిగింది అదేవిధంగా నాటుసారా తయారీకి ఉపయోగించే సామాగ్రిని కూడా ధ్వంసం చేయడం జరిగింది ప్రజలకు పోలీసు వారి విజ్ఞప్తి ఏమనగా ఎక్కడైనా నాటుసారా తయారీ గాని అమ్మకాలు గాని అక్రమంగా మద్యం అమ్మకాలు జరిగినట్లుగా అయితే పోలీసు వారికి సమాచారం ఇవ్వాల్సిందిగా కోరుకుంటున్నాం అదేవిధంగా విధంగా ఎవరైనా నాటుసారా తయారు చేసినా అమ్మిన చట్టపరంగా కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు ారాలు ము విద్యుత్ ఛార్జీలు రద్దు చేయాలని స్మార్ట్ మీటర్లు బిగింపు అప్పాలని సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు పి డిమాండ్ చేశారు ప్రజలపై విద్యుత్ బారాలు వద్దని విద్యుత్ స్మార్ట్ మీటర్లు బిగింపు అప్పాలని కోరుతూ ఆధ్వర్యంలో విద్యుత్ ధర్నా నిర్వహించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రైతులు కార్మికులు ప్రజల పాలిట ఉలుగా మారనున్న విద్యుత్ స్మార్ట్ మీటర్లు బిగింపు ప్రక్రియను తక్షణమే నిలిపివేయాలని డిమాండ్ చేశారు విద్యుత్ స్మార్ట్ మీటర్స్ కు వ్యతిరేకంగా ప్రజలంతా ఐక్యంగా ఉద్యమించాలని పిలుపునిచ్చారు తెలుగుదేశం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత జిల్లాలో ప్రభుత్వ కార్యాలయాలకు ముందుగా ప్రీపెయిడ్ స్మార్ట్ మీటర్లు బిగిస్తున్నారని అన్నారు ప్రస్తుతం చిన్న మధ్యతరగతి వ్యాపార సంస్థలతో సహా అందరికీ స్మార్ట్ మీటర్లు పెడుతున్నారని నివాస గృహాలకు మీటర్లు పెట్టడానికి సన్నాహాలు చేస్తున్నారని అన్నారు మొబైల్ ఫోన్ ఆ పద్ధతిలో వెయ్యి ఐదు వందల రూపాయలు మనం రీఛార్జ్ చేసుకుంటే ఎన్ని యూనిట్లు అయితే వాడతామో అంతవరకు కరెంట్ వస్తుంది తర్వాత మనకి ఎటువంటి సమాచారం లేకుండానే డైరెక్ట్గా కరెంట్ ఆగిపోతుంది మరో దుర్మార్గం ఏంటంటే ఈరోజు మనం వాడే బిల్లుకి ప్రతి నెల కూడా అదనంగా అంటే ఉదయం వాడే కరెంటు ఛార్జ్ వేరే రాత్రి సాయంత్రం ఆరు నుంచి తొమ్మిది వరకు వాడే కరెంటు ఛార్జ్ వేరే ఆ రకంగా అంటే ఎక్కువ విద్యుత్ వినియోగం వాడే టైంలో పీక్ అవర్స్ అంటారన్నమాట ఆ టైంలో కరెంట్ ఛార్జీ అదనంగా పెంచాలని చెప్పి ఈ రకంగా దుర్మార్గంగా ఈ విద్యుత్ యొక్క భారాలు ఇరవై వేల కోట్ల రూపాయలు ప్రజల మీద వచ్చే నెలలను కూడా భారాలు వేయడానికి సంబంధించి ప్రభుత్వం ఇప్పటికే నిర్ణయం చేసింది దానివల్ల ఇప్పటికే ఆయిల్ అలాగే పప్పులు ఉప్పుల ధరలన్నీ కూడా ఆకాశం నడుతున్న నేపథ్యంలో ధరలను అద్దు చేస్తామని చెప్పి హామీ ఇచ్చి ఈరోజు అధికారులకు వచ్చినటువంటి బీజేపీ ప్రభుత్వం కానీ రాష్ట్రంలో ಊಟ ಪ್ರಭುತ್ವ ರೆಂಡು ಅಂತ తెలంగాణ రాష్ట్రంలో ప్రజాపాలన ప్రారంభించి ఏడాది పూర్తి చేసుకున్న సందర్భంగా సాంస్కృతిక శాఖ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ప్రజాపాలన విజయోత్సవ విజయవంతం చేయాలని వనపర్తి జిల్లా కలెక్టర్ కోరారు ప్రజా పాలన ద్వారా ప్రజలకు అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేపడుతూ ఏడాది పూర్తి అగుచున్న సందర్భంగా ప్రభుత్వ ఆదేశాల మేరకు జిల్లాలో నవంబర్ పంతొమ్మిది నుండి డిసెంబర్ ఏడు వరకు పాలన విజయోత్సవ కళాయాత్ర నిర్వహించడం జరుగుతుందని జిల్లా కలెక్టర్ ఆదర్శ్ సురభి అన్నారు మంగళవారం అదనపు కలెక్టర్ స్థానిక సంస్థలో సాంఛిత్ గంగ్వార్ అదనపు కలెక్టర్ రెవెన్యూ జి వెంకటేశ్వర్లతో కలిసి ఐడివోసి ప్రాంగణం నుంచి ప్రజా పాలనా విజయోత్సవ కళాయాత్రను జెండా ఊపి ప్రారంభించారు ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ జిల్లా పౌర సంబంధాల అధికారి సాంస్కృతిక శాఖ ఆధ్వర్యంలో ప్రజాపాలన విజయోత్సవ కళాయాత్ర చేపట్టడం జరిగిందన్నారు ప్రజాపాలన ద్వారా ప్రభుత్వం చేపడుతున్న అభివృద్ధి సంక్షేమ పథకాలపై ప్రజలకు ఆటపాటల ద్వారా ప్రజలకు అవగాహన కల్పించేందుకు తెలంగాణ సాంస్కృతిక శాఖ కళాకారులు నవంబర్ పంతొమ్మిది నుండి డిసెంబర్ ఏడు వరకు రోజుకు మూడు ప్రోగ్రాములు చెప్పున యాభై ఆరు ప్రోగ్రాములు నేరు చెప్పనున్నట్లు తెలిపారు ద్వారా ప్రతి ఊరికి ప్రతి మండలానికి వాళ్ళు రీచ్ కావాలి మన ప్రభుత్వం యొక్క స్కీమ్లు ప్రభుత్వం యొక్క ఉద్దేశాలు కూడా ప్రజలందరికీ తెలపాలి ఈ నూట సంవత్సరం పూర్తయిన సందర్భాల్లో దాని కొరకు డిపిఆర్ గారు మన ఆఫీషియల్స్ అందరూ కలిసి ఒక మంచి వెహికల్ని తయారు చేసుకొని ఊరు ఊరికి వెళ్ళి మన కళాకారులు అక్కడ మన స్కీమ్స్ గురించి మాట్లాడడం ఇంకా పాటలు పాడడం జరుగుతుంది దీంట్లో కూడా ప్రజలు భాగస్వాములను వాళ్ళందరూ కూడా పాల్గొనాలని కోరుతున్నాం అదే విధానంగా ఆరు డిసెంబర్కు నాగరాజు గారి టీం కూడా మన వనప్రతి జిల్లాకి రావడం జరుగుతుంది ఆ రోజు కూడా ప్రజలందరూ వచ్చి ఇంత మంచి కల్చరల్ ప్రోగ్రామ్ని సక్సెస్ఫుల్ చేయాలని కోరుతుంది అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు నియోజకవర్గం పొల్లంపేటలోని మండలంలోని అప్పయ్య రాజుపేట రైల్వే గేట్ వద్ద లో లెవర్ బ్రిడ్జ్ కడుతున్నారు రైల్వే లైన్ కింద తీసిన మట్టి రోడ్డు మీదకు వేయడం వలన రోడ్డు చాలా ఇరుకుగా తయారైంది ఒక పక్క వర్షం పడటం వలన రోడ్డు మీద గుంతలు ఒక పక్క రైల్వే కాంట్రాక్టర్లు వేసిన మట్టితో రోడ్డు చాలా ఇరుకైపోయింది అనంతంపల్లె మల్పురుండి రామక్కపల్లె గ్రామం వద్ద వరకు ఇప్పటికీ సుమారు ముప్పై నలభై యాక్సిడెంట్ వరకు జరిగి ఉంటాయి యాక్సిడెంట్ జరిగిన ప్రతి ఒక్కరూ కూడా మరణించవలసిందే దీనిని ప్రభుత్వం వారు యాక్సిడెంట్ జోన్ గా పరిగణలోకి తీసుకోవాలి ఈ ఇరుకదారిలో ప్రస్తుతం వాహనాలు ఎల్ఈడి లైట్లు బల్బుల వలన ఎదురుగా వస్తున్నటువంటి ఏ వాహనం మనిషి కానీ వాహనాల కానీ ఉన్న వాహనాలు కానీ ఏవి కూడా కనపడవు పదహారో తేదీ శనివారం గుర్తు తెలియని వాహనం ఢీకొని వ్యక్తి మృతి చెందాడనే విషయం అందరికీ తెలిసిందే ఈ విధంగా చాలా యాక్సిడెంట్లు అయ్యాయి దీనిని వెంటనే గవర్నమెంట్ వారు చర్య తీసుకోకపోతే ఎంతమంది ప్రాణాలు గాలలో కలిసిపోతాయో అని ప్రజలు విశ్లేషకులు భావిస్తున్నారు గుంటూరు మెడికల్ కాలేజీలోని జింఖానా ఆడిటోరియంలో రాష్ట్ర సదస్సు జరగనుంది నిర్వహించే ఈ సదస్సుకు వైద్యులు పెద్ద సంఖ్యలో హాజరై విజయవంతం చేయాలని రాష్ట్ర సదస్సు ఆర్గనైజింగ్ సెక్రటరీ డాక్టర్ కుమార్ పిలుపునిచ్చారు సుమారు పదహారు సంవత్సరాల తర్వాత మళ్లీ గుంటూరులో సదస్సును నిర్వహిస్తున్నామని తెలిపారు కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కేంద్ర గ్రామీణ అభివృద్ధి టెలికమ్యూనికేషన్ల మంత్రి డాక్టర్ పెమసాను చంద్రశేఖర్ ఐఎంఏ జాతీయ అధ్యక్షులు డాక్టర్ అశోక్ తదితరులు హాజరవుతారని పేర్కొన్నారు అగైన్ వెల్కమ్ అండ్ థ్యాంక్ యూ ఆల్రెడీ మా కిషోర్ గారు చెప్పినట్లు రాష్ట్ర స్థాయి వార్షిక సమావేశం అరవై ఆరవ సమావేశం గుంటూరు జిమ్ఖానా ఆడిటోరియంలో ఇరవై ఐదు వందల ఇరవై మూడు ఇరవై నాలుగు తారీఖులో జరుగుతుంది ఇవాళ ప్రెస్ మీట్ పెట్టింది ఆ కాన్ఫరెన్స్ యొక్క ముఖ్య విశేషాలు తెలియజేయడానికి సో దీనికి రాష్ట్రం అన్ని వైపుల నుంచి పదిహేను వందల పైన డాక్టర్లు డెలిగేట్స్గా హాజరవబోతున్నారు కుండా పీజీస్ కూడా ఎడ్యుకేషన్కి సంబంధించిన కాన్ఫరెన్స్ కాబట్టి వాళ్ళు కూడా ఇన్వైట్ చేసిన అట్లానే స్టేట్కి సంబంధించిన కార్యవర్గ సభ్యులు స్టేట్ వర్కింగ్ కౌన్సిల్ మెంబర్స్ అనేది స్టేట్ కౌన్సిల్ సమావేశం జరుగుతుంది అట్లానే ఇనాగ్రేషన్ అండ్ ఎన్స్ట్రేషన్ సెరమనీలో నూతన కార్యవర్గం ప్రమాణ స్వీకారం చేస్తారు ఈ యొక్క కాన్ఫరెన్స్లో చాలామంది మంచి స్పీకర్స్ మాజీ ఎమ్మెల్యే గణేష్ ఆరోపణలపై టీడీపీ పట్టణ కార్యదర్శి గవిరెడ్డి రమణ ఘాటైన ఎదురుదాడి మాజీ ఎమ్మెల్యే గణేష్ శాంతి భద్రతల గురించి మాట్లాడడం విడ్డూరంగా ఉందని ఆయన చేసిన ఆరోపణలపై టీడీపీ పట్టణ ప్రధాన కార్యదర్శి గవిరెడ్డి వెంకటరమణ ఘాటుగా స్పందించారు గవరెడ్డి వెంకటరమణ మాట్లాడుతూ హత్యలు చేసిన వారిని వెనక పెట్టుకుని హత్యల గురించి మాట్లాడటం విడ్డూరంగా ఉంది అన్నారు కరోనా సమయంలో మాస్క్ అడిగినందుకు ఒక దళిత డాక్టర్ ని చిత్రహింసలకు గురి చేసి హత్య చేసిన ఘటనను మర్చిపోయారా అని ప్రశ్నించారు హత్యకు గురైన డాక్టర్ సుధాకర్ తల్లి వద్ద ఈ విషయం గురించి అడిగితే దానికి బాధ్యతలెవరో బయటపడుతుంది ఒక వివాహితును మోసం చేసి బంగారు నగలు దోచుకుని తిరిగి ఇంటికి దింపిన వ్యక్తిని పక్కన ఉంచుకున్న సంగతి మర్చిపోయారా మీ ప్రభుత్వ హయాంలో ఏలేరు కాలంలో నాతోవరంకు చెందిన చీపురుపల్లి కళ్యాణ్ను కాళ్ళు చేతులు కట్టి పడేసిన ఘటనలో మీ పాత్ర లేదా అని ప్రశ్నించారు ఆ కేసును నీరుగార్చిన వారు మళ్ళీ ఎవరు అని విమర్శలు గుప్పించారు అందరికీ నమస్కారం అండి ఈరోజు నర్సీపట్నం మాజీ ఎమ్మెల్యే పెట్ల ఉమాశంకర్ గణేష్ ఒక ప్రెస్ మీట్ ద్వారా అచ్చ అచ్చల కోసం శాంతి భద్రతల కోసం మాట్లాడడం అన్నది చాలా విడ్డూరంగా ఉన్నదండి ఆయన అచ్చలు చేసినటువంటి వారిని వెనకాలను పెట్టుకొని అచ్చల గురించి మాట్లాడడం అనేది ఇంకా హాస్యాస్పదంగా ఉందండి ఇక అయ్యా గణేష్ నేను ఒక నేను మీకు చెప్పదలుచుకుంటున్నాను నేను కరోనా సమయంలో నీవు ఏదైతే మాస్క్ ఉందో ఆ మాస్క్ ఇవ్వలేదని అడిగినందుకు ఒక దళిత డాక్టర్ని చిత్రహింసలు చేసి ఆయనమో నీ పా నీ యొక్క కార్యాలయం రప్పించుకొని ఆయనతో బలవంతంగా రాపించుకొని ఆయన చిత్రహింసలు చేసి చంపేసిన దాంట్లో నీ యొక్క పాత్ర ఉందని చెప్పేసి ఆ తల్లి తాలూక గోడు ఒకసారి వినవయ్యా నువ్వు ఇంకా ఇంకొక విషయం ఏంటంటే నీ ప్రభుత్వంలో ఒక చీపురుపల్లి కళ్యాణ్ రాజు అనే యువకుడు ఏలేరు కాలువలో కాళ్ళు చేతులు కట్టేసి ఏలేరు కాలలో చంపి పడేస్తే ఇప్పటి వరకు అది ఎవరు చేశారు ఏమి చేశారనేది కనీసం ఎంక్వైరీ చేయించి ఆ విషయాన్ని ప్రజలకు తెలియచేసేవయ్యా గణేష్ నువ్వు ఎందుకు చేయలేదు నువ్వు ఎందుకు చేయలేదంటే అందులో నీ యొక్క పాత్ర ఉన్నది అందువల్ల చేయలేదు ఇప్పుడు మా ప్రభుత్వ అధికారంలోకి వచ్చింది దాని తాలూకులో ఎవరైతే ఉన్నారో వారందరినీ కూడా శిక్షిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నానండి ఇంకా అంతకంటే ఇంకో మూడో విషయం ఏంటంటే నీ పార్టీ తాలూకా ముఖ్య నీ యొక్క అనుచరుడు ఇవి ఇప్పటి వరకు అప్డేట్స్ మరిన్ని వార్త విషయాల కోసం చూస్తూనే ఉండండి నమస్తే